Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఏంటంటే మనము బంగారం అన్నది చేపించుకుంటే మంచిదా, లేదంటే కనుక రెడీమేడ్ షాప్స్లోని బ్రాండెడ్ షాప్స్లోని తీసుకుంటే మంచిదా అన్నదైతే ఈరోజు అయితే చూద్దామండి వీడియోలోని. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏంటంటే మనం బంగారం కనుక చేయించుకుంటే కరెక్టా, లేదంటే కనుక మనము ఆ రెడీమేడ్ షాప్స్లో తీసుకుంటే బెస్టా అని చెప్పి మన అందరికీ ఒక ఇదైతే ఉంటుంది, డౌట్ అయితే ఉంటుంది. ఆ డౌట్ ఈ విషయానికి వస్తే కనుక ఫస్ట్ మనకి ఏంటంటే ఆ డౌట్లో ముందు వచ్చే డౌట్ ఏంటంటే కనుక మనము చేయించుకుంటే కనుక ప్యూరిటీ గురించి ఒక డౌట్ మనకి ఉంటుంది. ఏంటంటే చేయించుకుంటే మనకి కరెక్ట్గా బంగారం అన్నది twenty two carats nine one six gold వస్తుందా రాదా అన్నదైతే మనకి డౌట్ అయితే ఉంటుంది. మనము ఆర్నమెంట్ అనేది మనం చేయించుకున్నా లేదంటే కనుక కొనుక్కున్నా compulsory twenty two carats gold అని చెప్పి దాని మీద రాసి ఉండాలి. దాని పక్కన ఏమి ఉండాలంటే nine one six B I S hallmark కూడా వేసి ఉండాలి. అప్పుడు మనం చేయించుకున్నా లేదంటే రెడీమేడ్లో తీసుకున్నా ఎలా తీసుకున్నా సరే మనం కొనుక్కున్న ట్వంటీ టూ క్యారెట్స్కి మనం పే చేసిన డబ్బులకి మనకు కరెక్ట్గా బంగారం వచ్చినట్లు లెక్క. అయితే మనము ఎప్పుడైనా సరే చేయించుకున్నప్పుడు మనకి తెలిసిన వాళ్ళ దగ్గర ఎప్పుడు మనం వెళ్ళి ఎక్కడైతే చేయించుకుంటామో అక్కడే చేయించుకోవడం బెస్ట్. అప్పుడు వాళ్ళని మనము ఆర్నమెంట్ ఆర్డర్ ఇచ్చినప్పుడే మనకి twenty two carats gold nine one six hallmark వేసి ఇవ్వాలి అని అడిగితే సరిపోతుంది, వాళ్ళు ఆ విధంగానే వేసి ఇస్తారు. ఇంకా రెడీమేడ్లో అయితే మనకి కంపల్సరీ అన్ని ఆర్నమెంట్స్ అవన్నీ వేసే ఉంటాయి కదా, బిఐఎస్ హాల్ మార్క్ వేసిన గోల్డే మనం కొనుక్కుంటాం. ఓ సో ఇక్కడ మనకి ప్యూరిటీ గురించి అంత డౌట్ ఏమీ లేదు. అయితే చేయించుకున్నప్పుడు మాత్రం ఇలా అడిగితే సరిపోతుంది. తర్వాత మోడల్స్ విషయానికి వస్తే కనుక మనకేంటంటే మన ఇంటి దగ్గర ఉండే చిన్న షాప్స్లో మోడల్స్ అనేవి చూసుకుంటే కనుక చాలా లిమిటెడ్గా ఉంటాయి. వాళ్ళ దగ్గర మోడల్స్ అంటే కొద్దిగా ఉంటాయి, వాళ్ళ దగ్గర స్టాక్ అనేది కొంచెమే ఉంటుంది కాబట్టి కొంచెం మోడల్స్ అనేవి తక్కువే ఉంటాయి. అలాగే మనం రెడీమేడ్లో కనుక చూసుకున్నట్టయితే కనుక మనకి ఏంటంటే ఒక ఆర్నమెంటు, అది హారమైనా నెక్లెస్ అయినా దాంట్లో మనం చాలా అంటే చాలా మోడల్స్ అనేవి చూడొచ్చు. ఇక్కడ మనం చేయించుకున్నప్పుడు కొద్దిగా తక్కువ మోడల్స్ ఉంటాయి, అక్కడ కొనుక్కున్నప్పుడు ఏంటంటే రెడీమేడ్లో కొనుక్కున్నప్పుడు మనకి ఎక్కువ మోడల్స్ అయితే ఉంటాయి. తర్వాత వచ్చేసి వేస్టేజ్ విషయానికి వస్తే, విఏ విషయానికి వస్తే కనుక మనము చేయించుకున్నప్పుడు విఏ అన్నది మనకి ఏమవుతుందంటే టెన్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతుంది. కొద్దిగా హెవీ వర్క్ ఏమైనా వచ్చి ఉంటే కనుక కొద్దిగా థర్టీన్ ఫోర్టీన్ అలా వెళ్తుంది. కానీ అలా లేదంటే కనుక విఏ అన్నది maximum ten eight percent nine percent ten percent అలాగే ఉంటుంది నార్మల్ సింపుల్ చైన్స్కి అలాంటి వాటికి. అదే రెడీమేడ్ విషయానికి వస్తే కనుక మనకి ఖచ్చితంగా థర్టీన్ పర్సెంట్ ఎబోనే ఉంటుంది. అది ప్లెయిన్ ఆర్నమెంట్స్ అయినా సరే మనం థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళకి విఏ పే చేయాల్సిందే. ఇంకా ఈ మధ్య మనం చూస్తున్న నక్షీ జ్యువెలరీ కలెక్షన్కి అయితే ట్వంటీ టూ పర్సెంట్ ఎబోనే ఉంటుంది.
సో ఇక్కడ ఏంటంటే మనకి ఆర్నమెంట్ అనేది చేయించుకున్నప్పుడు మనకి విఏ అనేది తక్కువ పడుతుంది. ఇక్కడ మనం రెడీమేడ్లో కనుక తీసుకుంటే ఆర్నమెంట్ మనకి విఏ అనేది ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అలాగే మనం లైట్ వెయిట్ జ్యువెలరీ విషయానికి కనుక వస్తే కనుక మన ఇళ్ళ దగ్గర షాప్స్ దగ్గర మనం చేయించుకుంటే కనుక మనం లైట్ వెయిట్ జ్యువెలరీ అనేది తీసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే మనం ఏదైనా వస్తువు ఫర్ సపోజ్ పది గ్రాములు కావాలని అడిగామనుకోండి, దానికి ఇంకో రెండు గ్రాములు వేసి పన్నెండు గ్రాములకే ఆ వస్తువు చేయగలుగుతారు. ఎందుకంటే హ్యాండ్ వర్క్ కాబట్టి అది అంతకీ మనకి తక్కువగా లైట్ వెయిట్కి రావాలంటే కష్టమవుతుంది. అదే రెడీమేడ్లో అయితే కనుక మనకి మిషన్ వర్క్ కాబట్టి కొద్దిగా లైట్ వెయిట్ జ్యువెలరీ అనేది మనం ఇక్కడ ఎక్కువగా చూడొచ్చు. అదే అమౌంట్ విషయానికి కనుక వస్తే ఇక్కడ ఏమవుతుందంటే మనకి చేయించుకున్నప్పుడు అమౌంట్ అన్నది మనము వాళ్ళకి ఒకేసారి మనం పే చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనము ఒకసారి ఆర్డర్ ఇచ్చేసామనుకోండి, అది మనము తీ నెమ్మదిగా మన దగ్గర ఉన్నప్పుడల్లా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసి తర్వాత ఆ వస్తువుని తెచ్చుకోవచ్చు. ఇంకా కొద్దిగా మనం పే చేయాల్సిన అమౌంట్ పెండింగ్ పెట్టి కూడా ఆ వస్తువుని మనం తెచ్చుకునే అవకాశం అయితే చేయించుకున్నప్పుడు ఉంటుంది. అయితే మనము రెడీమేడ్లో కనుక తీసుకున్నట్టయితే కనుక మనము ఒకేసారి పే చేయాల్సి ఉంటుంది. వాళ్ళు మనకి అలాగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది పే చేయించుకొని తర్వాత మనం అమౌంట్ మొత్తం పే చేయకుండా వస్తువు ఇచ్చే పరిస్థితి అయితే ఇక్కడైతే ఉండదు. కానీ ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే గోల్డ్ రేటు పెరగడం వల్ల ఇంతకు ముందు అయితే ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏ రేటు ఉందో అదే రేటు మనం చేయించుకున్నప్పుడు వస్తువు తీసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే గోల్డ్ రేట్ పెరగడం వల్ల ఏమో తెలియదు కానీ మా ఫ్రెండ్ లేటెస్ట్గా తను ఒక ఆర్నమెంట్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తే కనుక ఆ అంకుల్ చెప్పారంట, అమ్మ మీరు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఒక రేటు ఉంటుంది, తీసుకున్నప్పుడు ఒక రేటుకు వెళ్ళిపోతుంది కదా బంగారం, అందుకనే మీరు ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అలా కడుతూ ఉంటున్నారు కాబట్టి మీరు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏ ఏ రేటు ఉన్నది అన్నది పక్కన పెడితే కనుక మీరు తీసుకున్నప్పుడు ఏ రేటు ఉందో ఆ రేటుకి అయితే ఆర్నమెంట్ తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పారంట. అయితే అందరూ అలా తీసుకోవచ్చు అని ఏమీ లేదు కానీ తనకైతే ఆయన ఆవిడ తెలిసిన వాళ్ళ దగ్గర చేయించుకుంటే తనకైతే ఆ మాట అయితే చెప్పారంట. కాకపోతే ఏంటంటే మనము మొత్తం పే చేయకముందు కొద్దిగా పెండింగ్ పెట్టైనా సరే మనం వస్తువు తెచ్చుకునే అవకాశం అయితే ఇక్కడ చేయించుకుంటే ఉంటుంది. తర్వాత జిఎస్టీ విషయానికి కనుక వస్తే కనుక మనము చేయించుకుంటే వస్తువుకి జిఎస్టీ అనేది ఒక రూపాయి కూడా మనం పే చేయాల్సిన అవసరం లేదు. అదే కనుక మనం రెడీమేడ్లో తీసుకుంటే కనుక మనకి టోటల్ బిల్ మీద ఆర్నమెంట్ కాస్ట్ ప్లస్ విఏ అవన్నీ వాటి మీద టోటల్ బిల్ మీద మనం ఇక్కడైతే జిఎస్టీ అనేది పే చేస్తాము. ఆ three percent G S T compulsory pay చేయాల్సి ఉంటుంది. అక్కడైతే మనకి పే పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఓవరాల్గా చూస్తే కనుక మనము వస్తువు అన్నది చేయించుకోవడం కరెక్టా లేదంటే కనుక పెద్ద షాప్స్లోని రెడీమేడ్గా తీసుకోవడం కరెక్టా అని నన్ను అడిగితే కనుక నేనేమంటానంటే మన చేతిలో కనుక నెట్ క్యాష్ కనుక ఉంటే కనుక నెంబర్ ఆఫ్ మోడల్స్ చూసే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని ట్రయల్ చేసుకొని తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి రెడీమేడ్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి చూడొచ్చు. తర్వాత జిఎస్టీ అనేది పోయినా ఒక రూపాయి పోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు కనుక అప్పుడు రెడీమేడ్లో కనుక తీసుకుంటే కరెక్ట్. లేదు అనుకుంటే కనుక మనము మన దగ్గర అంత క్యాష్ మొత్తం రెడీగా లేదు, మన దగ్గర హాఫ్ అమౌంట్ మాత్రమే రెడీగా ఉంది, అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే మనము ఇన్స్టాల్మెంట్ మీద పే చేసుకోగలుగుతాం కాబట్టి చేయించుకోవడం కరెక్ట్. ఇక్కడ ఏంటంటే చేయించుకున్నా కూడా మనకి అడ్వాంటేజే ఉంది కదా, జిఎస్టీ అన్నది మనం ఏదైతే ఉందో అది పే చేయక్కర్లేదు. ఇంకొకటి ఏంటంటే చేయించుకుంటే మనకి వెయిట్ అనేది కొద్దిగా ఆటోమేటిక్ వెయిట్ ఎక్కువ అవుతుంది కదా, వెయిట్ ఎక్కువైనా పర్వాలేదు, ఎందుకంటే మనకి బంగారం మన మన దగ్గరికే కదా వస్తుంది. వాళ్ళు మనం చెప్పిన దానికి ఒక రెండు గ్రాములు మూడు గ్రాములు ఎక్కువేసి చేసినా బంగారం అనేది మనమే కదా తీసుకుంటాము, అది తర్వాత మనకి ఏ అవసరానికైనా ఆదుకుంటుంది కాబట్టి. సో మనకి మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు మనకి ఈ యొక్క జిఎస్టీ పోయి రూపాయి పోయినా పర్వాలేదు, నాకు మంచి మోడల్స్ కావాలి అనుకున్నప్పుడు రెడీమేడ్కి వెళ్ళిపోవడమే. లేదు నాకు జిఎస్టీ అది తగ్గాలి, నా దగ్గర కొంచెం డబ్బులే ఉన్నాయి అనుకున్నప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే కనుక చేయించుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి. చేయించుకోవడం కూడా ఎప్పుడు కూడా మనము రెగ్యులర్గా ఏ షాప్కి వెళ్ళి చేయించుకుంటామో ఆ షాప్స్కే వెళ్ళి చేయించుకోవడం కరెక్ట్. ఎందుకంటే మనకి గోల్డ్ విషయంలో, ప్యూరిటీ విషయంలో ఎలాంటి ఎలాంటి తేడా వచ్చినా సరే మనము వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి వాళ్ళని అడగడానికి మనకి ఛాన్స్ ఉంటుంది కొత్త షాప్స్కి వెళ్ళే బదులు. ఇదండి బంగారం చేయించుకోవడం కరెక్టా, లేదంటే కనుక పెద్ద పెద్ద షాప్స్లో రెడీమేడ్ షాప్స్లో రెడీమేడ్గా తీసుకోవడం కరెక్టా అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. కుదిరితే కామెంట్స్ కూడా పెట్టండి.